పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి 15వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి కుజ శని గ్రహాలు కుంభరాశులు కలుస్తున్నాయి. ఆల్రెడీ కుంభరాశులు కుజ శని ఉన్నాడు, శని ముందున్నాడు, 20 డిగ్రీల్లో ఉన్నాడు శని. కుజుడు కూడా కుంభరాశిలోకే వస్తున్నాడు. కుజుడు శని రెండూ కూడా కుంభరాశిలోనే 39 రోజుల పాటు కలిసి ప్రయాణిస్తాయి. అంటే సుమారుగా ఏప్రిల్ 23వ తేదీ వరకు, ఏప్రిల్ 24వ తేదీ వరకు కుంభరాశిలో ప్రయాణిస్తాయి. ఏమిటి ఈ రెండు గ్రహాల యొక్క కలయిక? ఈ రెండు గ్రహాలు కలిసి కనుక సంచే ఒకే స్థానంలో ఉంటే ఏమైనా విశేషమా అంటే ఖచ్చితంగా విశేషమే. ఎందుకు విశేషం అంటే రెండూ కూడా పాపగ్రహాలే. కుజుడు పాపగ్రహమే, శని కూడా పాపగ్రహమే. పైగా రెండు గ్రహాలు కూడా విరుద్ధమైనటువంటి ప్లానెట్స్. శనికి కంప్లీట్గా ఆపోజిట్ ఎవరంటే కుజుడు, కుజుడికి కంప్లీట్గా ఆపోజిట్ ఎవరంటే శని. ఈ శని గ్రహం యొక్క లక్షణాలను కనుక మనం పరిశీలిస్తే శని ఎలా ఉంటాడు అంటే మందగమనుడు, స్లోగా ఉంటాడు, చాలా స్లోగా మూవ్ అవుతాడు. శని కారకత్వాల్లో కూడా <clears throat> మనకేం చెప్తుందంటే, శని చెప్పేది ఏంటంటే సర్వీస్ ఎక్కువగా చేయమని చెప్తుంది. శని కర్మకారకుడు, బాగా సర్వీస్ చేయమంటుంది, సేవ చేయమంటుంది, చేసేటటువంటి పని నిదానంగా చేయమంటుంది, నిదానంగా చేయమంటాడు, ఓర్పుతో చేయమంటాడు, సహనంగా ఉండమంటాడు, ద్వేషం పనికిరాదు అంటాడు, గొడవలకు దిగొద్దు అంటాడు, దుర్భాషలాడొద్దు అంటాడు. అంటే మంచి మాటలు మాట్లాడాలి అని చెప్తాడు, మంచి పనులు చేయాలి అని చెప్తాడు. కర్మఫలాన్ని అనుభవిస్తాడు. నీవు ఏ కర్మలైతే చేస్తున్నావో ఆ కర్మల యొక్క ఫలితాన్ని నీవు అనుభవిస్తావు అని శని చెప్తాడు. సహజంగా ఏలినాటి శని వచ్చినప్పుడు అందరూ విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ వచ్చినప్పుడు అందరూ విపరీతంగా భయపడుతూ ఉంటారు కదా, అయ్యో ఏలినాటి శని వచ్చింది, అష్టమ శని వచ్చింది, అర్ధాష్టమ శని వచ్చిందని. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇప్పుడు జరుగుతున్నటువంటి కుజశని గ్రహాల యొక్క కలయిక, ఇవన్నీ కూడా కర్మ ఫలితాన్ని అనుభవించేటటువంటి విధంగా చేసేటటువంటివి. ఇటువంటి సందర్భంలో మనము ఇప్పుడు శని గురించి మాట్లాడుకున్నాం. శని మందగమనుడు, ఓర్పుగా ఉండమంటాడు, సహనంగా ఉండమంటాడు, నిదానంగా చేయమంటాడు, సేవ చేయమంటాడు, ఆదుకోమంటాడు. అంటే మనిషికి అన్ని రకాల గుడ్ క్వాలిటీస్ నేర్పిస్తాడు.
మరి కుజుడు యొక్క లక్షణాలు కనుక తీసుకుంటే కుజుడు ధీరుడు. ఎందుకంటే శని సైనికుడైతే కుజుడు సేనాధిపతి. సేనాధిపతి ఎలా ఉంటాడు? సేనాధిపతి సైలెంట్గా ఉంటే సరిపోదు. సైలెంట్గా కనుక ఉంటే సేన మొత్తం అల్లరి చిల్లరగా అయిపోతుంది. కాబట్టి చాలా దృఢంగా ఉండాలి, వీరుడులాగా ఉండాలి, వీరత్వాన్ని పరాక్రమాన్ని ప్రదర్శిస్తూ ఉండాలి, ఆక్రోశాన్ని తెచ్చుకుంటూ ఉండాలి, కోపాన్ని ప్రదర్శిస్తూ ఉండాలి, చాలా రకాలైనటువంటి హావభావాలన్నీ కూడా ముఖంలో కనిపించేటట్టుగా ఉండాలి, పనులన్నీ కూడా స్పీడ్గా జరిగిపోవాలి. ఇప్పుడు కనుక ఈ పని అనుకున్నానంటే ఇంకా ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. అటువంటి స్వభావం కుజుడు దగ్గర ఉంటుంది. అంటే కుజుడు ఆవేశాన్ని కలిగిస్తాడు, ఆవేశాన్ని తెప్పిస్తాడు, తొందరగా పనులు చేయిస్తాడు. ఆలస్యం అంటే అస్సలు నచ్చదు. స్పీడ్గా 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 వెళ్ళిపోవాలి. మరి శనిగ్రహము స్లోగా ఉంటుంది. ఈ రెండూ కూడా పాపగ్రహాలే. సహజంగా రెండు శత్రుగ్రహాల యొక్క కలయిక, ఈ రెండు శత్రుగ్రహాలు కూడా మనకి అంటే వీటిలో మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ప్రస్తుతం మనం ఎప్పుడు ఎక్కడున్నాం? మనము మార్చిలో ఉన్నాం. మార్చి 15వ తేదీన మనకి ఈరోజు కుజుడు కుంభరాశిలోకి వెళ్తున్నాడు. 39 రోజులు అనుకుంటున్నాం, 39 రోజుల పాటు కుంభరాశిలోనే ఉంటాడు అనుకుంటున్నాం. కానీ ఈ 39 రోజుల్లోనే మనకు ఈ శోభకృతునామ సంవత్సరం వెళ్ళిపోయి క్రోధినామ సంవత్సరం కూడా వస్తుంది. క్రోధినామ సంవత్సరం, క్రోధినామ సంవత్సరానికి రాజు కూడా కుజుడే. ఆ క్రోధినామ సంవత్సరానికి కుజుడై రాజు అయినటువంటి కుజుడు ఎవరితో కలిసి తన ట్రావెలింగ్ ప్రారంభిస్తున్నాడు అంటే శత్రుగ్రహమైనటువంటి శనితో కలిసి ప్రారంభిస్తున్నాడు. అసలు మనకు వచ్చేటటువంటి సంవత్సరం పేరు కూడా చూడండి, క్రోధి. పేరు వింటేనే భయపడేటట్టుగా ఉంది, అంటే అంత క్రోధాన్ని కలిగి ఉంటుంది. మరి ఈ కుజ శని గ్రహాల యొక్క కలయిక వ్యక్తుల మీద ఉంటుందా అంటే వ్యక్తుల మీద దీని యొక్క పర్సంటేజ్ అనేటటువంటిది ఒక 35-40% వరకు మాత్రమే ఉంటుంది. మిగిలినటువంటి అంటే ఈ కుజ శని గ్రహాల యొక్క ప్రభావం ఎవరి మీద ఎక్కువగా చూపిస్తుందంటే ప్రపంచం, దేశం, దేశాల మీద, రాష్ట్రాల మీద, ప్రపంచం మీద ఎక్కువగా చూపిస్తుంది. రాజకీయాలను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. అంటే ఈ సమయంలో జరిగేటటువంటి రాజకీయాలు ఊహకందనటువంటి విధంగా ఉంటాయి. అంటే ప్రత్యర్థుల మాటలు కానీ వారి యొక్క చేష్టలు కానీ అవన్నీ కూడా ఊహకందనటువంటి విధంగా జరుగుతూ ఉంటాయి. రకరకాలైనటువంటి అంటే చెయ్యకూడనటువంటి పనులు, జరగకూడనటువంటి పనులు, సకల సమస్తమైనటువంటి ఇబ్బంది కలిగించేటటువంటి పనులన్నీ కూడా ఈ కుజ శని గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడే జరుగుతూ ఉంటాయి.
అంటే నీటి యుద్ధాలు కానీ, ఇంకా చెప్పాలంటే దేశాల మధ్య యుద్ధాలు కానీ, లేదా వర్గ పోరాటాలు కానీ, రాజకీయ పోరాటాలు కానీ, ఇటువంటివన్నీ కూడా కుజశని గ్రహాల యొక్క కలయిక కారణం చేత జరుగుతూ ఉంటాయి. ఈ కుజశని గ్రహాల యొక్క కలయిక యొక్క ప్రభావం 12 రాసుల వారి మీద తీవ్రంగా ఉంటుందంటే 12 రాసుల వారి మీద తీవ్రంగా ఉండదు. కొన్ని రాసుల వారి మీద అయితే దీని యొక్క ప్రభావం చాలా తీవ్రంగానే ఉంటుంది. కొన్ని రోజుల పాటు, కనీసం ఒక 2 నెలల పాటు అత్యంత జాగ్రత్తగా కనుక లేకపోతే కుజశని గ్రహాల యొక్క ప్రభావంతో కొన్ని రాసుల వారికి, ముఖ్యంగా చెప్పాలంటే ఒక 4-5 రాసుల వారికి దీని మీద తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటుంది. అవి ఏ రాసుల వారి మీద దాని యొక్క ప్రభావం ఉంటుందంటే, ఏ రాసుల వారి మీద దీని యొక్క ప్రభావం ఉంటుందంటే ప్రధానంగా తీసుకుంటే ఈ కుంభరాశిలో జరుగుతున్నప్పుడు కుంభరాశి వారి మీద దాని యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది. అలానే మీనరాశి వారికి దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. 12వ స్థానంలో వ్యయస్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత దాని మీద తీవ్రమైన ప్రభావం ఉంటుంది. అలానే వృషభ రాశి వారిని కనుక తీసుకుంటే మీ రాశికి దశమ స్థానంలో, అంటే కర్మస్థానం, అంటే మనకి అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్లో జరుగుతున్నటువంటి కారణం చేత వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన విషయాల్లో దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలానే కర్కాటక రాశి వారిని కనుక తీసుకుంటే అష్టమ స్థానంలో జరుగుతుంటుంది. అష్టమ స్థానంలో ఆల్రెడీ అష్టమ శని కూడా జరుగుతూ ఉంటాడు. అష్టమ స్థానంలో కుజశని గ్రహాల యొక్క కలయిక ఈ కర్కాటక రాశి వారి మీద కూడా కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలానే సింహరాశి వారికి కూడా ఈ సప్తమ స్థానంలో కుజశని గ్రహాల యొక్క కలయిక ప్రభావాన్ని చూపిస్తుంది. అలానే ఈ వృశ్చిక రాశి వారికి కూడా మీ రాశ్యాధిపతి శనితో కలిసినప్పుడు వృశ్చిక రాశి వారి మీద కూడా కుజశని గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. మిగిలినటువంటి వారి మీద కూడా కొంచెం తక్కువ ఉంటుంది, కానీ ఇప్పుడు చెప్పినటువంటి రాశుల మీద కొద్దిగా ఎక్కువ ఉంటుంది. మరి ఏ రాశి వారికి ఎటువంటి ఎంత తీవ్రత ఉంటుంది, ఏ విషయాల మీద ఎక్కువగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఒక్కొక్క రాశి వారిగా మనం తెలుసుకుందాము. ఇవి కుజ శని గ్రహాలకు సంబంధించినటువంటి పరిచయ వీడియో.